సహస్ర వాళ్ళు చీరలు కొనటం కోసం ఆదికేశవుల ఇంటికి వెళ్తూ ఉంటే సహస్ర వాళ్ళ కారుకి ఎదురుగా సోదమ్మ వస్తుంది. పక్కకు వెళ్ళాలన్న కామన్ సెన్స్ లేదా అని సహస్ర కారు దిగి సోదమ్మను అంటూ ఉంటుంది. మెడలో పడబోయే తాళి కోసం ఉరకలు వేస్తున్నావు, కాబోయే వాడితో ఏడడుగులు వేయటం కోసం కలలు కంటున్నావు. ఆ కలలన్నీ కాగితాల మీద రాసే కలలైపోతాయో రాతి మీద రాసే శిలాశాసనాలైపోతాయో చెప్పడం చాలా కష్టం తల్లి అని సోదమ్మ చెప్తూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారి ఇద్దరు కూడా శాంతి ముహూర్తం కోసం పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే పద్మాక్షి కోపంగా, ఏయ్ నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? కూతురు పెళ్లి గురించే మాట్లాడుతున్నావా అని సోదమ్మను అడుగుతూ ఉంటుంది. మనిషి తలిచేది ఒకటి తల్లి, ఆ దైవం చేసేది మరొకటి తల్లి అని సోదమ్మ పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి పూజ పూర్తయి దేవుడికి హారతిస్తూ ఉంటుంది. నీ కూతురు అందుకోవాలనుకున్న తీరం అందుబాటులోనే ఉన్నట్టు అనిపిస్తుంది, అంతలోనే అట్టడుగుకు దూరం అవుతుంది తల్లి అని సోదమ్మ పద్మాక్షికి చెప్తూ ఉంటుంది. మరోవైపు కనక మహాలక్ష్మి విహారి శాంతి పూజ జరిపించుకుని కనక మహాలక్ష్మి విహారి కాళ్ళకు నమస్కారం చేసుకుని అక్షంతలు వేయించుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.